Welcome to T18 news. మన ఛానల్ మరణిస్తాం. రామగుండం పోలీస్ కమిషనరేట్ కార్యాలయం వినాయక చవితి వేడుకలను ఘనంగా నిర్వహించారు. కార్యాలయంలో ఏర్పాటు చేసిన వినాయక విగ్రహం వద్ద police commissioner M Srinivas, admin DCP C Raju, ఇతర అధికారులతో కలిసి పాల్గొని పూజా కార్యక్రమం నిర్వహించి తీర్థ ప్రసాదాలు తీసుకున్నారు. సందర్భంగా సిపి మాట్లాడుతూ, ఈ వినాయక నవరాత్రి ఉత్సవాలను భక్తులు భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించుకోవాలని, అందరూ తాము మొదలు పెట్టిన పనులు ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తి అయ్యేటట్లు చూడాలని, కష్టాలను తొలగించి ప్రజల జీవితాల్లో సుఖ సంతోషాలను నింపాలని మహాగణపతిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ముఖ్యంగా రామగుండం పోలీస్ కమిషనరేట్ పరిధిలోని ప్రజలలో ఉన్న సోదరభావం, ఐక్యత ఎంతో సంతోషాన్ని కలిగిస్తుందని, పోలీస్ శాఖ సూచించిన మేరకు ఆయా మండపాల వద్ద నిర్వాహకులు, యువత పోలీస్ వారి సూచనల ప్రకారం జాగ్రత్తలు తీసుకుంటున్నారని, ఇదే రీతిలో నిమజ్జనం రోజు వరకు ప్రతి ఒక్కరూ పోలీస్ వారికి సహకరించాలని, ఎటువంటి ఆటంకాలు లేకుండా నవరాత్రులు నిమజ్జన శోభయాత్ర నిర్వహించుకోవాలని ప్రజలకు సిపి తెలిపారు. పూజా కార్యక్రమంలో special branch ACP Raghavendra Rao, Godavarikhani ACP M Ramesh, Godavarikhani one town inspector Indrasena Reddy, Ramagundam circle inspector Praveen Kumar, special branch inspector Prem, RI Sampath, RSI Sravani, police సిబ్బంది పాల్గొన్నారు.
ఉమామహేశ్వరాభ్యాం నమః. వాణీ హిరణ్యగర్భ స్వాహ, మాధవాయ స్వాహ. గోవింద ఖండే మేరో దక్షిణ ద్విభాగే శ్రీశైలస్య వాయువ్య ప్రదేశే కృష్ణారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం అంగగ్రహవశాత్ భావ ధర్మగోత్రోద్భవస్య శ్రీనివాస నామధేయస్య దాదా ధర్మపత్ని వాసవీ నామినిం సాయితి సుహాన్ నామధేయస్య సహ కుటుంబస్య సబాంధవస్య ఆయనేతే పరాయణే శరణాదాయ మంగళమరమోషికాయ విఘ్నరాజాయ గణనాథాయ మంగళం. మంగళ నీరాజన దీపం దర్శయామి. నీరాజనాంతం శుద్ధ ఆప్రసాదయమానస్య శిరసా కృణ్యామి. అజవాయస్వ దేవతః అనుగ్రహ సిద్ధిరస్తు. యువపాంబరాభ్యో నమః. మహామల తేనతా ఫలసిద్ధిరస్తు. ముహూర్తకాలే నారాయణ సూర్యాదీనాం నమః. ప్రవక్ష్యామి ఆసక్తేన రజసా వర్తమానో నివేశముత్తం ప్రత్యంజః. దేవతాభ్యో నమః. స్థానపూర్తో యదాతిరస్తు నః. స్వస్తిరమానుషేభ్యః వార్ధం వివేకం ప్రత్యక్షం తత్వమసి తమేవ లంబోదరాయ ఏకదం మహాగణాధిపతే నమః. పవిత్రం ప్రజాపతి యస్సహజం పురస్దేవతానుగ్రహ సిద్ధ్యర్థం ప్రాణప్రతిష్ఠాపనః ముహూర్తదేవతः యజ్ఞోపవీతాంతే.
ఓం యోపాం పుష్పం వేద పుష్పవాం ప్రజానాం భవతి యయాం భవతి అగ్నిర్వావాభ్యో నమస్తుః పుష్పవాం ప్రజానాం భవతి. ఓం అశ్వలాయే చ గోదాయే ధనదాయే మహాధనం ధనమే దేవి సూచితం సర్వకామార్థసిద్ధయే. మహాగణాధిపతే నమః. పూర్వయుగ్మం సమర్పయ. ఓం గజకన్నికాయ నమః. పుత్రాయ నమః. అనార్గవత్య నమః. వికటాయ నమః. విఘ్నరాజాయ నమః. నమః. కామితార్థఫలప్రదాయ నమః. జై బోలో గణేష్ మహారాజ్ కీ ముఖాలిద్ర పుత్ర పౌత్రం యస్మాత్ తస్మాత్ పెట్టుకొని ఇద్దరు బట్టి ఫలం సమర్పయామి.
జై.
బ్రాహ్మణోర్వేదః అమృతేన.